బహుజనులకు రాజ్యాధికారం ఇవ్వడమే లక్ష్యం అన్నారు ఒకనాడు. ఆ కల సాకారం చేసేందుకే ఏనుగును ఎంచుకున్నట్టు కూడా చెప్పుకున్నారు. మరి ఏమైంది ఆ లక్ష్యం? కారెక్కితేనే స్పీడ్గా రాజ్యాధికారం దక్కించుకోవచ్చు అనుకున్నారా? దళిత సమాజానికి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సమాధానం చెప్పగలరా? అసలు గులాబీ రంగులో ఆర్ఎస్పీకి ఏం కనిపించింది? ఆయన నిర్ణయం వెనుకున్న బలమైన కారణం ఏంటి?
కారు కింద పడతారా, ఏనుగు ఎక్కిపోతారా? కారు కింద పడతారా, ఏనుగు ఎక్కిపోతారా?
కారు కింద పడతారా, ఏనుగెక్కుతారా? ఒకప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చెప్పిన డైలాగిది. మరిప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కారు కింద పడ్డట్టా, ఏనుగెక్కినట్టా? బహుజన్లకు రాజ్యాధికారం దక్కబోతోంది. ఇది చెప్పింది కూడా ఆర్ఎస్ ప్రవీణే. మరి కారులో కూర్చోవడమంటే బహుజన్ల చేతికి రాజ్యాధికారం ఇచ్చినట్టా, దళితులను ఏనుగెక్కించినట్టా? బహుజన్లకు రాజ్యాధికారం అంటే అర్థమేంటి? అత్యున్నత రాజకీయ పదవిలో కూర్చోవడమేగా. మరో మాటలో చెప్పాలంటే ఓ దళితుడు ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోవడమేగా. ఆర్ఎస్ ప్రవీణ్ లక్ష్యం గులాబీ జెండాతో సాధ్యమవుతుందనే ఆ పార్టీలో చేరారా? 2021 ఆగస్టులో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఓ పాట పాడారు. ఊరు మనదిరా ఈ వాడ మనదిరా అని పాడుతూ దొరయేందిరో వాడి పీకుడేందిరో అనే లైన్ దగ్గరకొచ్చేసరికి గొంతు మరింత పెద్ద చేశారు. ఆ సభలో కూర్చున్న దళిత యువకుల అరుపులు కూడా అంతే లెవెల్లో రీసౌండ్తో వినిపించాయి. మరిప్పుడు ఏ పాట అందుకుంటారు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు? ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కు పక్కా దళితవాదిగా గుర్తింపుంది. స్వేరోస్ సంస్థ పెట్టి దళిత యువతకు చాలా దగ్గరయ్యారు. ఒకప్పుడు ఆయన నోటి నుంచి పదే పదే వినిపించిన పదం ఒక్కటే, దొరని. తాను దొరల పాలనకు దొరలకు వ్యతిరేకమని చెప్పుకున్నారు. ఆ స్లోగన్ దళితులకు చాలా బాగా నచ్చింది. పోయిన ఎన్నికల్లో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఓడిపోయి ఉండొచ్చుగాని ప్రవీణ్ మాటలకు ఇన్స్పైర్ అయి బీఆర్ఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓట్లు వేసిన దళిత యువకులు లక్షల్లో ఉన్నారు. మరి వారికేం సమాధానం చెప్తారిప్పుడు? ఒకప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రతి వ్యవస్థలో అవినీతి జరిగిందని చెప్పిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఈనాడు ఏం మారిందని మళ్లీ అదే బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్లారని ప్రశ్నిస్తున్నారు. బుద్ధుడికి బోధి చెట్టు కింద జ్ఞానోదయం అయింది. మరి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కు ఏ చెట్టు కింద జ్ఞానోదయం అయిందని ఇలా గులాబీ కండువా కప్పుకున్నారని ప్రశ్నిస్తున్నారు ప్రత్యర్థులు. దళితులను మోసం చేసిన పార్టీ అని చెప్పుకు తిరిగి దళిత యువత మద్దతు కూడగట్టుకున్నారు ఆర్ఎస్ ప్రవీణ్. ఈ చేరిక తర్వాత కూడా దళిత సమాజం ఆర్ఎస్ ప్రవీణ్ వెంట నడుస్తుందా? ఆయన మాటలను దళిత సమాజం విశ్వసించే పరిస్థితుందా? ఈ ప్రశ్నకు కూడా సమాధానం కావాలంటున్నారు దళిత బిడ్డలు.
అసలు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ నిలకడతోనే ఉన్నారా? ఈ ప్రశ్న సంధిస్తున్నది కూడా దళితులే. సర్వీస్కు వీఆర్ఎస్ ఇచ్చారు, రాజకీయాల్లోకొచ్చారు. బీఎస్పీ ద్వారానే రాజ్యాధికారమని చెప్పి అప్పటి అధికార పార్టీని తూలనాడి ఎన్నికల్లో ఓడిపోగానే మళ్లీ అదే పార్టీతో పొత్తు పెట్టుకున్నారు. వారం గడిచిందో లేదో ఏనుగు దిగి కారెక్కారు. ఆర్ఎస్ ప్రవీణ్ నిలకడ, రాజకీయ పరిపక్వత ఇంతేనా అనే ప్రశ్న చాలా బలంగా వినిపిస్తోంది. ఐపీఎస్గా 30 ఏళ్లపాటు సర్వీస్లో ఉన్నారు. మరి బహుజనుల చేతిలో రాజ్యాధికారం పెట్టేందుకు 30 నెలలు కూడా రాజకీయం చేయలేకపోయారా? పోరాడలేకపోయారా? ఇది ప్రశ్న. మిషన్ కాకతీయ, మిషన్ భగీరథలో బీఆర్ఎస్ ప్రభుత్వం 50,000 కోట్ల అవినీతికి పాల్పడిందంటూ ఒకనాడు ఆరోపణలు చేసింది ఇదే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. మరిప్పుడు గత ప్రభుత్వంలో 50,000 కోట్ల అవినీతి జరిగినట్టా? లేదా ఆయన చేసింది తప్పుడు ఆరోపణ? బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గద్దె దించకపోతే తెలంగాణకు భద్రత ఉండదని అన్నది ఆర్ఎస్ ప్రవీణ్ కుమారే. మరి ఏ భద్రత కనిపించిందని ఇవాళ గులాబీ కండువా కప్పుకున్నారు? ఈ 3 నెలల్లో బీఆర్ఎస్ ఏం పోరాటాలు చేసింది? ఆ పార్టీలో ఏం మార్పు కనిపించింది? తాను ఎక్కడున్నా బహుజన మహనీయుల సిద్ధాంతాన్ని గుండెల్లో పదిలంగా దాచుకుంటా అంటున్నారు. ఈ మాటల్లో అదే బహుజన సమాజం నమ్ముతుందా? బీఎస్పీని వదిలి బీఆర్ఎస్లో చేరిన ఆర్ఎస్ ప్రవీణ్ ఆ నమ్మకం ఇవ్వగలరా? ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ లక్ష్యమేంటి? తాను రాజకీయంగా పదవులు అనుభవించడమా? బలమైన పార్టీలో ఉంటే కనీసం ప్రజాప్రతినిధిగానైనా గెలవచ్చు అనేదే ఆయన లక్ష్యమా? అందుకేనా బీఆర్ఎస్లో చేరింది? నిజానికి తాను బీఆర్ఎస్లో చేరింది పదవుల కోసం కాదని క్లారిటీ ఇచ్చారు. అధికారం కోసమే అయితే తాను కాంగ్రెస్ పార్టీలోనే చేరి ఉండేవాణ్ణని చెప్పుకున్నారు.
మంది అన్నారు, ఎంత ప్యాకేజ్ తీసుకున్నావు కేసీఆర్ దగ్గర అని అంటా ఉన్నారు సోషల్ మీడియాలో. ఎంత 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 ప్యాకేజ్ తీసుకొని పోతున్నావు మిత్రులారా, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ప్యాకేజీ తీసుకుంటానైతే నేను అధికార పార్టీ దగ్గరనో రేవంత్ రెడ్డి దగ్గర ఆయన తెరిచిన గేట్ల దగ్గర కూర్చొని మరి ఆ సీట్లలో కూర్చునేటోని. తెలంగాణను పునర్నిర్మాణం చేయడానికి ఒక యజ్ఞంలో భాగస్వామి కావడానికి వచ్చిన అంతే తప్ప ప్యాకేజీల దృష్టితో ఇక్కడికి వచ్చినామని కాదు. అట్లని నాకు ఆస్తులన్నీ వచ్చినాయి, ఆ దొంగ ఆస్తులన్నీ మరి రక్షించుకుందామని చెప్పి భయంతో నేను పోయిన పిరికి పందను కాదు, స్వార్థపరుణ్ణి కాదు.
ఓడినా సరే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పట్ల దళితుల్లో, నిరుద్యోగుల్లో ఒక ఆదరణ ఉంది. అది చూసే సీఎం రేవంత్ రెడ్డి ఒక ఆఫర్ ఇచ్చారు. నిరుద్యోగ దళిత యువతకు ఆయనైతేనే న్యాయం చేయగలరని భావించి టీఎస్పీఎస్సీ చైర్మన్ పదవి ఇస్తామన్నారు సీఎం రేవంత్ రెడ్డి. కానీ అవకాశాన్ని తిరస్కరించిన ఆర్ఎస్ అనూహ్య నిర్ణయాలు తీసుకుంటూ వెళ్లారు. బీఆర్ఎస్తో పొత్తుకు వెళ్లడాన్నే తప్పుపట్టిన దళిత యువత ఇప్పుడు నేరుగా అదే పార్టీలో చేరడాన్ని మరింతగా తప్పుపడుతోంది. మరి బహుజన సమాజానికి ఆర్ఎస్ ప్రవీణ్ ఏం సమాధానం చెప్తారు?